జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
డిసెంబర్ మాసమైనటువంటి 12వ నెలలో కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ సమయకాలం ముందు 1వ తారీఖు ఆదివారం అమావాస్యతో మొదలుకొని 15వ తారీఖు ఆదివారం పౌర్ణమితో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య కాలంలో ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ కర్కాటక రాశి కలిగినటువంటి యొక్క జాతకులకి అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఆరోగ్యపరంగా మాత్రము చాలా సంతోషించదగినటువంటి అంశాలు, అంటే గత కొంతకాలంగా ఏదైనా అనారోగ్యపరంగా ఇబ్బందులు పడుతూ కొన్ని సిజేరియన్స్ కేసుల కోసం ఆపరేషన్ల వరకు వెళ్ళేయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేటటువంటి ప్రమాదాలు ఏదైనా ఉండి దీర్ఘకాలికంగా చాలా కాలంగా బాధ పెడుతున్నటువంటి ఏదైనా ఆరోగ్య సమస్యలతో మీరు సతమతం అవుతున్న వ్యవహారాలు నడుస్తూ ఉన్నా ఆ తరహా సంబంధించినటువంటి సమస్యల నుంచి కొంతవరకు మీరు వాడేటటువంటి మెడిసిన్తోనే కొద్దిగా తగ్గిపోవటము, ఆరోగ్యంలో కాస్త బలం చేకూరటము, అనారోగ్యం నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు, హాస్పిటల్ అడ్మిట్ అయ్యేటటువంటి కేసుల్లో కూడా ఈజీగా బయటకు వచ్చేటటువంటి ప్రక్రియ జరగటము ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో వర్తిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి ఎక్కువగా మీ శ్రద్ధ ఆరోగ్యం మీద పెట్టండి, ఆరోగ్య సంబంధించిన పనుల మీద పెట్టండి, తప్పకుండా మీకు శ్రేయస్కరంగా ఉంటుంది. అదే మాదిరిగా కొంతమంది శత్రువుల మీద కూడా జయించగలిగేటటువంటి పనులు, శత్రువుల విషయాలలో కూడా కాస్త గతంతో పోల్చుకుంటే ఈ సమయకాలంలో ఉన్న కొన్ని భయభ్రాంతులు తొలగిపోవటము, శత్రువుల నుంచి కూడా మీరు కొంతవరకు విజయం సాధించే విధంగా ఉండటము, దుష్టులు మీకు కొద్ది దూరంగా ఉండటము, తర్వాత గత కొంతకాలంగా ఏదైతే కొంతమంది వ్యక్తుల వల్ల కొన్ని కోల్పోయి చెడు జరిగిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితుల నుంచి కోల్పోయిన అంశాల నుంచి ఈ సమయకాలం మాత్రం తప్పకుండా మీకు మేలు జరిగేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో తప్పకుండా మీకు వర్తిస్తుందని చెప్పవచ్చు. ఈ రాశి కలిగినటువంటి వారు కాస్త విరోధుల యందు తెలివిగా వ్యవహరించడం వల్ల వారి మీద విజయం సాధించటము, ప్రతి విషయంలోనూ కొంత సమయస్ఫూర్తి, నిదానము చాలా అవసరము. కుటుంబంలో ఉన్న తమ్ముడైనా, అన్నైనా, తల్లిదండ్రులైనా, భార్య పిల్లలైనా నా వాళ్ళ కదా అనేటటువంటి ఏదైతే ఈ ప్రయత్నం ఉంటుందంటే నా వల్లే కదా ఏం కాదు లేనటువంటి ఈ చిన్న చూపు అనేది మీకు ఉండకోకుండా చిన్నవారితోనైనా పెద్దవారితోనైనా మాట్లాడేటటువంటి విధానము, సంభాషించే విధానము చాలా జాగ్రత్తగా ఉండి నేర్చుకోవటం చాలా ముఖ్యం. అదే మాదిరిగా కుటుంబంలోనూ వ్యక్తిగత జీవితంలో ఖర్చులు చాలా ఎక్కువగా పెరిగే పరిస్థితులు, వీలైనంత వరకు ఖర్చులను పొదుపు చేయగలిగే మార్గాలు చేయటం అవసరం. అనవసరమైన ఖర్చులు, ఊహకందలేనటువంటి ఖర్చులు, వృధా ఖర్చులు, ఒకరు సంపాదించేవారు అంటే నలుగురు ఖర్చు పెట్టేవారు తయారవ్వటము. ఈ సమయంలో మీ ఊహకందని ఖర్చు అంటే ఇవాళ ఈ ఖర్చు ఇటు నుంచి వస్తుందేమో అనేది కూడా మనకు తెలియదు, అలాగ అన్ఎక్స్పెక్టెడ్గా ఖర్చు వచ్చి పడటము, ప్రయాణాలు కూడా ఏదో అన్ఎక్స్పెక్టెడ్ షాకింగ్ న్యూస్, టెలిగ్రామ్ లాంటి పెద్ద పెద్ద భయంకరమైనటువంటి న్యూస్, షాకింగ్ న్యూస్ పడటం వల్ల తప్పనిసరి పోక తప్పదు అనేటటువంటి ప్రయాణాలు జరగటము కూడా ఈ సమయకాలంలో ఎక్కువగా మీకు ఉంటాయి. ఇక ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలలో కొంతవరకు పర్వాలేదనే విధంగా కుటుంబ వ్యవహారాలైనటువంటి పిల్లలు కానీ వాళ్ళ క్రమశిక్షణలు కానీ కాస్త అనుకూలంగా మారటము, ఇంట్లో శుభ కార్యక్రమాలు శుభప్రదమైన విషయాల్లో కొద్దిగా జాస్తి జరగటము, లేటు జరగటము, తర్వాత ఇంట్లో ఉన్నటువంటి సభ్యులతో కాస్త ఆచితూచి అడుగు వేసి నడవటము చాలా వ్యవహారం ముఖ్యం. వ్యాపారంలో కొంతమంది నూతనంగా పెట్టుబడులు పెట్టాలనుకునేవి, వ్యాపారాలు మార్చాలనుకునేవి, కొత్త దుకాణాలు వెతుక్కోవాలి, నూతన వ్యాపారాలు నిర్మించాలనుకునే అంశాలని కాస్త పెండింగ్లో పెట్టండి, వాయిదాలు వేయండి. ఉద్యోగాల్లో కూడా బదిలీలు, ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్ల కోసం ఇది అనువైన సమయం కాదు కాబట్టి వాటిలో కూడా కొంచెం పెండింగ్ పెట్టడం మంచిది. ఇక భార్యాభర్తల మధ్య కుటుంబంలో ఏదైతే భార్యాభర్తల మధ్య కొన్ని వ్యతిరేకతలు, ఇబ్బందులు గత కొంతకాలంగా సౌఖ్యత లేకుండా ఉండే అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త సర్దుమనగటము, అనుకూలంగా మారటం జరుగుతుంది. కాస్త భార్యాభర్తల్లో ఉన్న సమస్యలు కూడా కాస్త సమస్య పోయే పరిస్థితులు కూడా జరుగుతాయి. పిల్లల యొక్క చదువులు, వాళ్ళ క్రమశిక్షణలో కూడా మీరే ఆశించిన, ఎక్స్పెక్ట్ చేసినంత ఉండదు కానీ కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. కొన్ని ఆస్తిపాస్తు గొడవలు, కోర్టు వ్యవహారాలు, స్టేషన్లు, పంచాయతీలు, పెద్ద మనుషులతో కొన్ని వ్యవహారాలు, గతంలో ఏదైనా గొడవలు అవి కూడా కొంతవరకు ఉపశాంతిగా లభించే పరిస్థితులు జరుగుతాయి. ఈ మాసకాలంలో మొదట్లో ఏదైతే ఈ ఆదివారం అమావాస్య వస్తుందో ఈ రోజు నాడు మీకు వీలైనంత వరకు ఇంట్లో ఈశాన్యంలో ఆవు నెయ్యితో ఒక ప్లేట్లో కింద ఉప్పు పోసి అందులో ప్రమిద, మట్టి ప్రమిద పెట్టి ఆవు నెయ్యితో 3 జ్యోతులు ఇంట్లో ఈశాన్యంలో సంధ్యా సమయంలో చీకటి పడ్డ తర్వాత ఈ జ్యోతుల్ని మీరు వెలిగించండి. అలాగే ఒకవేళ మీకు లేకపోతే ఏదైనా కొన్ని పండ్లు కానీ, కాయలు కానీ, ఫలములు కానీ ఆవుకు కానీ గోవులకు కానీ సమర్పించటము, కొంత పులిహార లేదంటే ఏదైనా ఇంట్లో కుదిరితే ఒక 5 9 మంది ముత్తైదులు పిలిపించుకొని ఇంట్లో భోజనాలు చేయించుకోవటం. అది కుదిరినప్పుడు తప్పని పరిస్థితుల్లో ఉదయం సాయంత్ర కాలంలో దగ్గరలో ఏదైనా పవిత్రమైన దేవాలయానికి వెళ్ళి 9 కానీ 5 కానీ ప్రదర్శనలు, వీలైతే దైవం ఒక నిమ్మకాయ డొక్కలో ఆవు నెయ్యితో దీపం వెలిగించేటటువంటి ప్రయత్నాలు చేయండి. తప్పకుండా మీకు శ్రేయస్కరం జరుగుతుంది. అలాగే కొంతమంది శత్రువుల నుంచి జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.